ఇక్కడ వ్యవసాయం అనుకున్నట్టు చేయలేక చేసిన వాణిజ్య పంట లేకుండా మనకు నష్టం వస్తా ఉంది నేను ఒకటి హామీ ఇస్తున్నా రైతును ఆదుకుంటాం అందుకే అన్నదాత సుఖీ బాబు కింద ఇరవై వేలు ఇస్తాం మొదట పెడితే ఏడు వేలు వేస్తాం మిగిలిన పద్నాలుగు వేలు కూడా మీ అకౌంట్ లో వేసే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికి ఆమె ఇస్తున్నా నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేలుకేసాం మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు మీ అకౌంట్లో వేసి ఒక విజయనగరంలో రెండు లక్షల ఇరవై ఏడు వేల మందికి నూట యాభై రెండు కోట్ల రూపాయలు జమ చేశాం ఇక్కడే యువతున్నారు నేను ఒకటే చెప్తున్నా మా యువత అందరికీ నేను ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పాను సూపర్ సిక్స్ లో మొదటి మొట్టమొదటిది మెగా మెగాటిఎస్సీ చేస్తానని మొదటి సంతకం పెట్టాను సంవత్సరంలో పూర్తి చేశాను మీ నియోజకవర్గంలో నూట ఏడు మందికి ఉద్యోగాలు వచ్చాయంటే అది ప్రభుత్వం యొక్క పట్టుదల మొన్నే అందరినీ పిలిచాను నేనే సర్టిఫికెట్లు ఇచ్చాను వాళ్ళ ఆనందం చూస్తే నేను చాలా మీటింగ్లకు వెళ్ళాను కానీ వాళ్ళ ఉద్యోగం వచ్చిన వాళ్ళందరూ చాలా గా ఉన్నారు చాలా ఆనందంగా ఉన్నారు మొట్టమొదటిసారిగా ఉద్యోగం వచ్చిన వాళ్ళ ఉత్సాహం ఎట్టుంటుందో నేను చూశాను నేను ఒకటే చెప్తున్నా ఈ రాష్ట్రంలో యువతకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మీకు నేను అండగా ఉంటా ఉద్యోగాలు కల్పించే బాధ్యత ఇప్పటికే మీరు చూస్తే పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి వేల మందికి ఉద్యోగాలు వస్తాయి ఇక్కడ ఒకసారి చూసినప్పుడు నేను ఆ రోజు చెప్పింది ఇరవై లక్షల